అస్సలు కొబ్బరి వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అసలు జీడిపప్పు బాదం పప్పు అంటారు కదా, జీడిపప్పు బాదం పప్పులో ఉండే ప్రోటీన్స్ ఈ కొబ్బరిలో కూడా ఉన్నాయి. కొబ్బరి వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అసలు బ్రెయిన్ డెవలప్ అవుద్ది, డైజెషన్కి మంచిది, మనలో ఇమ్యూనిటీ పెంచుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కొబ్బరిలో. అలాగే ఇంకా నేనైతే కొబ్బరి ఉండలు చేద్దాం అనుకుంటున్నాను. నిన్న దేవుడికి పెట్టుకున్నాం కదా, ఇంకా కొబ్బరి ఉంటే దాంతో కొబ్బరి ఉండలు చేద్దామని చెప్పని ఇలా చేశాను. చాలా బాగా వచ్చింది అసలు. బెల్లంలో కూడా మనకైతే ఐరన్ ఉంటుంది, మన బ్లడ్ క్లీన్ చేస్తుంది. ఇంత హెల్దీ 2 ఐటమ్సే కదా, ఎవరింట్లో అయినా ఉంటాయి కదా ఇవి. అందుకే సింపుల్గా కొబ్బరి ఉండలు చేద్దాము. డైలీ 1 తిన్నా చాలు కదా, బ్రెయిన్కి కానీ మన డైజెషన్కి కానీ బ్లడ్ ప్యూరిఫైకి కానీ చాలా మంచిది కదా. ఇంత హెల్దీ రెసిపీని మనం ట్రై చేయకపోతే ఎలాగా? చాలా బాగా వచ్చిందండి. కొంచెం నెయ్యి వేసేసుకొని కొబ్బరి పచ్చి స్మెల్ పోయేదాకా వేయించేసుకొని మళ్ళీ బెల్లం తురుముకొని దాంట్లో వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి మంచిగా వడగట్టేసుకొని ఇంకా బెల్లంలో ఆ కొబ్బరిలో బెల్లం వేసేసుకోవడమే. బెల్లం వాటర్ వేసేసుకొని కొంచెం 2 యాలక్కాయలు కొట్టుకొని వేసుకొని ఇలా గట్టిగా కంటెస్ట్ వచ్చేలాగా చూసారు కదా, అలా చేసేసుకొని వంటలు చేసి పెట్టుకుంటే చాలా హెల్దీ స్నాక్స్ అండి. పిల్లలకు కానీ స్నాక్స్ బాక్స్కి కానీ.